హాయ్, హలో, నమస్తే, welcome to super women. ఈరోజు మన ఛానల్లో మనం అమెరికాలో House's ఎలా కన్స్ట్రక్ట్ చేస్తారు ఏంటి అనేది అయితే చూద్దాము. వీటికి ఎక్కువగా యూజ్ చేసే మెటీరియల్ వచ్చేసి మనందరికీ తెలిసిందే వుడ్. వుడ్ వర్క్తో ఇక్కడంతా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తారు. ఈ వుడ్ అనేది ఇక్కడ చాలా క్వాలిటీ ఉంటుంది. మరి ఎందుకు ఏంటి అనేది అయితే నాకు అస్సలు అర్థం అవ్వదు. అదే ఇండియాలో మనం వుడ్ వర్క్తో ఏదైనా చేసాము అంటే అవి పాడైపోవడం, ఎన్నో రోజులు ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అవి వెంటనే డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం కన్స్ట్రక్షన్ ప్లేస్లో ఉన్నాము. ఇక్కడ House's అనేది చాలా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. వీటికి వచ్చేసి ఆ వర్కర్స్కి అది యూజ్ చేసే టాయిలెట్ అనమాట. అక్కడ నేను అది చూపించాను. అంటే లోపల వర్క్ చేసేటప్పుడు వాళ్ళందరికీ ఉండదు కదా వాష్రూమ్స్ అవైలబిలిటీ. సో అక్కడ వాటర్, టిష్యూస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి బ్రిక్స్. మనకి ఎలివేషన్ అంటున్నాను కదా, ఫ్రంట్ సైడ్ మనకు కనిపించే ఏదైతే ఉందో ఆ ఫ్రేమ్ వాటన్నిటికీ ఈ బ్రిక్స్ యూజ్ చేసి మాత్రం చేస్తారు. లోపల ఉన్న ఇప్పుడు అదిగో ఈ డిజైన్ అంతా కూడా మనకి వుడ్తో తయారు చేస్తారనమాట. వాటికి ఎక్కువగా యూజ్ చేసేది వుడ్డు, చిన్న చిన్న సీలలు ఉంటాయి కదా, చిన్నవి పెద్దవి అన్నీ, నట్స్ ఒకటి, అలాగే ప్లాస్టర్స్, గమ్స్ ఇవన్నీ ఎక్కువగా యూజ్ చేస్తారు. మరి కొన్ని వందల సంవత్సరాలు ఇవైతే చెక్కు చెదరకుండా ఉంటాయి. మరి వాటన్నిటికీ కావాల్సిన మెటీరియల్ అయితే వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. ఈ బ్రిక్స్ వచ్చేసి ఓన్లీ ఫ్రంట్ సైడ్కి మాత్రమే. ఇసుక, సిమెంట్, ఈ బ్రిక్స్ ఇవన్నీ కూడా మనం ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ ఏదైతే చూస్తున్నామో వాటి కోసం యూజ్ చేస్తారనమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. ఇందాక మనం స్టార్టింగ్ చూపించింది జస్ట్ వుడ్తో తయారు చేసింది. తర్వాత ఆ ప్లాస్టర్తో వేసిన క్లోజ్ చేసేసారు కదా అవి. ఆ నెక్స్ట్ ఫైనల్గా ఇట్లా ఉంటాయి మొత్తం కన్స్ట్రక్షన్. ఇవి వచ్చేసి ఆ కమ్యూనిటీస్లో ఎవరైనా House's చేంజ్ అవ్వాలి అనుకుంటే దీంట్లో మన లగేజ్ అంతా పెట్టేసుకోవచ్చు. దీని వచ్చేసి పార్ట్స్ మూవింగ్ అండ్ స్టోరేజ్ అంటారు. అంటే వీటిని మనం వెహికల్ వేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు మనం మూవ్ అయ్యేటప్పుడు దీంట్లోనే అన్ని స్టోర్ చేసేసుకొని మూవ్ చేసుకోవచ్చు. ఇదైతే ఒక జంక్షన్ లాగా మొత్తం ఒక సెంటర్లో ఎట్లా ఉంది ఏంటి అనేది అయితే మొత్తం రౌండ్ వేస్తున్నాను, చూపిస్తున్నాను. చూసారా, ఇప్పుడు ఈ హౌస్ వచ్చేసి అటువైపు మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇటు లాస్ట్ ఫెన్సింగ్కి ముందు కొంచెం అదంతా ఏదో ప్రాసెస్ జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి కమ్యూనిటీస్లో మెయిల్ బాక్సెస్ అనమాట. ఎవరికైనా ఏమైనా మెయిల్స్ వస్తే ఇక్కడ కలెక్ట్ చేసుకుంటారు. ఎవరి కమ్యూనిటీ, ఎవరి అపార్ట్మెంట్ నెంబర్ వాళ్ళకు ఉంటుంది, ఆ నెంబర్ని తీసుకొని వాళ్ళు తీసేసుకోవచ్చు. అది చూసారా ఇసుక, అక్కడ బ్రిక్స్ ఇవన్నీ ఇంటి ముందు ఉంటాయి. అట్లా పెట్టేస్తారు అనమాట. ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో, ఎక్కడైతే ఆ వర్క్ అవసరమో అక్కడ వరకు పెట్టేసేస్తారు.
ఇక్కడ ఒక ప్లేస్ చూపించిన తర్వాత ఇంజనీర్ ప్లాన్ గీశారు అంటే దాని తర్వాత మనం చేసేది ఏంటి, ఆ బేస్ మొత్తం క్లీన్ చేసి పునాదులు నాటి దాని తర్వాత మన ఇండియాలో అయితే ఒక పిల్లర్స్ వేసేసి వాటికి పై ఫ్లోర్లో కింద ఫ్లోర్లో దాన్ని డివైడ్ చేసి గదులకి వాటికి కావాల్సినవి ఏమేమి యూజ్ చేస్తాం ఎక్కువగా. ఇక్కడైనా అక్కడైనా పవర్ పాయింట్స్, వాటర్ పాయింట్స్ చూడడం, అలాగే కావాల్సిన బ్రిక్స్, వాటర్ అవన్నీ. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు నేను చూపించేది ఎక్కువగా ఏమున్నాయి items, only wood work. So first ఏ రూమ్స్ ఎలా సపరేట్ చేయాలి, ఎలా డిజైన్ చేయాలి, ఫ్రంట్ సైడ్లో ఎలా ఉండాలి, మిర్రర్ ఎక్కడెక్కడ పెట్టాలి, ఆ మిర్రర్స్కి స్పేస్ ఎక్కడ వదిలేయాలి, అవన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఆ వుడ్తోనే డిజైన్ చేసేస్తారు ఫస్ట్ చేసేది. దాని తర్వాత నెక్స్ట్ ఈ వుడ్ దాని పక్కన మనకి ఏదైతే కనిపిస్తుందో మిర్రర్స్ కూడా పెట్టేసేసి ప్యాచెస్ చేసేస్తారు అన్నమాట, క్లోజ్ చేసేస్తారు. ఇది ఇప్పుడు మనం చూస్తుంది అది సెకండ్ స్టేజ్. దాని తర్వాత ఇంకా టాప్లో కూడా ఈ పైన టాప్కి మరి ఏం మెటీరియల్ యూజ్ చేస్తారో తెలియదు, వాటికి కూడా కావాల్సింది అది ఫినిష్ చేసేస్తారనమాట. ఫైనల్గా టాప్ది కూడా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఎలివేషన్ దగ్గరికి వచ్చేస్తారు. ఆ ఎలివేషన్లో ఈ వర్క్ ఇప్పుడు వాటర్ ఇవన్నీ వాళ్ళకి కావాలి కదా, ఎక్కువగా యూజ్ అవుతారు. ఇప్పుడు సిమెంట్ ఇసుక చూసారా, అక్కడి నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ చేస్తున్నారనమాట. దాని ఇది ఎలివేషన్ పార్ట్ వీళ్ళు ప్రాసెస్ జరుగుతుంది, అందుకని వీటికి ఇవన్నీ అవసరం అవుతుంది వాళ్ళకి. సో మొత్తానికైతే మీరు నా వీడియో ద్వారా ఏదో కొంచెంలో కొంచెమైనా సరే తెలుసుకున్నారు, లేదా నేను మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పానని అయితే నేను అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ఫస్ట్ ఒక డౌట్ రావచ్చు, ఏంటి అంటే దీని ప్రైజెస్ ఎంత ఉంటాయని చెప్పేసి. ఇవి కొన్ని వందల సంవత్సరాలు చెక్కు చెదరకుండా అంతే ఉంటాయని చెప్పాను కదా. సో దానికి ఇయర్ని బట్టి మారుతూ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని అయితే ఏరియాని బట్టి ప్లేసెస్ ఎట్లా ఉంటుందంటే ప్రైజెస్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. కొన్ని కొన్ని ఈ ఇయర్ దాటిపోయి అంటే చాలా ఇయర్స్ అయిపోయింది కన్స్ట్రక్షన్ అయిపోయి అని చెప్పేసి మార్కెట్ని బట్టించి డౌన్ అయిపోవడం అలా జరుగుతూ ఉంటుంది అనమాట. కానీ ఏది కూడా లక్షల్లో అయితే ఉండదు, లక్షల డాలర్లలో అయితే ఉంటుంది ఖచ్చితంగా, కోట్ల రూపాయల్లో ఉంటుంది. ఇంతటితో వీడియో క్లోజ్ చేసే టైం అయిపోయింది. సో మీ అందరూ అయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్తో నేను ముందుకెళ్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.